చంద్రబాబు హామీలు అమలు చేసేందుకు ప్రజల తరపున పోరాటాలు చేయాలని విజయనగరం జిల్లా గజపతి నగర మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నర్సయ్య పిలుపునిచ్చారు. శనివారం గజపతి నగరంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వైసీపీ గజపతి నగరం మండల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి కార్యకర్త ప్రభుత్వ వైఫల్యాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. ఎంపీపీ బెల్లాన జ్ఞానదీపిక, జడ్పీటీసీ గారతవుడు బూడి వెంకట్రావు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మన మహానాయుడు గారు ఉన్నారు, మన ఇంటింటికి వెళ్ళి మోసం గ్యారంటీ అంటే బాబు సూర్యుడి మోసం గ్యారంటీ విధంగా హామీ పత్రాలు ఇచ్చి ప్రజలనేమో వంచారా, మోసం చేశారా అంటే మాకు తెలియకంటే నేను నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేశారని చెప్పేసి మేము ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తులు ఇద్దరు కూడా సంతకం పెట్టి దాని కిందనేమో మళ్ళీ నియోజకవర్గంలో ఉన్న నాయకుల సంతకాలు పెట్టి మీ గ్రామంలో మీ గ్రామం తాలూకా నాయకుల సంతకం పెట్టి ఈ రోజేమో నీకు కానీ చంద్రబాబు నాయుడు వస్తే మీ ఇంటికి ఎంత వస్తుంది వచ్చిందంటే అన్ని హామీలు సూపర్ 6 హామీలను కూడా అమలు చేసేసాను. ఎవరైనా దీని గురించి మాట్లాడితే మందం నాలుక మందంగా ఉంటుందని చెప్పేసి మాట్లాడిన మాటకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడితే అంటే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయ పరిస్థితి ప్రతిపక్షంగా ప్రజల తరఫున పోరాటం చేయాలి. ఆ పోరాటం చేస్తూనే చంద్రబాబు నాయుడు మరి దిగి వచ్చి ఈ హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా చేస్తారనే ఆలోచనతోనే ఈ రోజు ఈ కార్యక్రమాలకి మన ప్రజలు తీసుకెళ్తున్నాం. అందుకే మన ప్రజలు తీసుకెళ్ళబట్టే మళ్ళీ భయపడి మళ్ళీ మరి ఆగస్టు నుంచి ఉచిత బస్సు వచ్చిందంటే అన్ని హామీలు సూపర్ 6 హామీలను కూడా అమలు చేసేసాను. ఎవరైనా దీని గురించి మాట్లాడితే మందం నాలుక మందంగా ఉంటుందని చెప్పేసి మాట్లాడడం చేస్తారనే ఆలోచనతోనే.